Narendra Modi గారికి అమిత్ షాకి బాగా అభిమానం అంట. ఎలా బుట్టలు వేసేసుకున్నారు సార్? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని బుట్టలు వేసుకున్నారు, అక్కడ అమిత్ షా నరేంద్ర మోడీ గారిని బుట్టలు వేసుకున్నారు. ఏం మాయ ఉంది సార్?
ఒక పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
చాలా చాలా రిలీజియస్ రీజనల్ పార్టీలకు పార్టీ అక్కడ పార్లమెంటరీ పార్టీ నాయకులు ఉంటారు సార్. ఆ ర్యాప్ డెవలప్ కాలేదు కదా వాళ్ళతో. మీకు పేరు పెట్టి పిలిచే ఒక 10 మందిలో ఉన్నా కూడా మిమ్మల్ని దగ్గర తీసుకుని మాట్లాడి చనువు నరేంద్ర మోడీకి ఉంది, అమిత్ షాకి ఉందంటారు. ఎలాగ సార్ అంత డెవలప్ అయిపోయింది?
ప్రధానమంత్రి గారితో కానీ, హోంమంత్రితో కానీ, అందరి మంత్రులతో కూడా మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడేదానికోసం రాష్ట్రానికి మరిన్ని ఎక్కువ నిధులు తెచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం నేను పోరాడానే కానీ నేనేదో స్వలాభం కోసం నేనేదో చేశానని నేను భావించను.
యా యా.